ఒరే నా జుట్టు పీకేస్తున్నావురా, పీకరా. ఒరే వదిలేరా. ఒరే స్వీటీ, అమ్మా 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 స్వీటీ ఎందుకురా, తప్పు కదా. అమ్మని అలా జుట్టు పీకొచ్చా? అమ్మా అమ్మో అమ్మో స్వీటీ తప్పు చెప్పు, తప్పు చెప్పు. అమ్మా స్వీటీ నొప్పి వస్తుందిరా. అమ్మో ఒరే నీకు హ్యాపీగా ఉందా? అవునా చెప్పు. నా జుట్టు పీకితే హ్యాపీయా నువ్వు? ఒరే స్వీటీ, స్వీటీ వదిలేరా అమ్మా. అమ్మో అమ్మో ఒరే నొప్పి వస్తుందిరా స్వీటీ, వదిలే అమ్మా బంగారం. చిట్టు తల్లి వదిలేరా, నొప్పి వస్తుంది కదా అమ్మకి. స్వీటీ వదిలే. ఒరే నీకు జుట్టు లేదు, నా జుట్టు పీకేస్తున్నావు అందుకేనా? నీకు జుట్టు ఉందా? ఉందా చూపి. నీకు జుట్టు ఉందా స్వీటీ? నీకు లేదు అమ్మా. అమ్మో స్వీటీ నొప్పి వస్తుంది. ఒరే వద్దురా, ఒరే ఎందుకురా జుట్టు పీకుతున్నావు? ఎందుకు కోపం నీకు? ఎందుకు కోపం వచ్చింది చెప్పు స్వీటీ. అమ్మా స్వీటీ జుట్టు పీకేస్తున్నావు. ఒరే నొప్పి వస్తుంది, వదిలే వదిలే స్వీటీ, వదిలేరా వదిలేరా స్వీటీ వదిలేరా ప్లీజ్ రా, వదిలే అమ్మ, బంగారం కదా నువ్వు, బంగారమేనా? స్వీటీ అమ్మా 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 ఒరే తప్పమ్మా, తప్పురా. సరే ఒరే.